హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. నేను ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. చికెన్ నీట్గా కడుక్కోవాలి. అందులోనే ఉప్పు, కారం, పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి, గరం మసాలా కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి, కొంచెం పెరుగు, అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. లెమన్ కూడా వేస్తున్నానండి. అంత బాగా కలిసేటట్టు కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టు పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి హోల్ గరం మసాలా వేసుకోవాలండి. దోరగా వేయించాలి ఇవి. వేయించి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే ఆయిల్ వేసి ఆనియన్ వేసేసుకోవాలండి. ఇలా వచ్చాక తీసేసుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసుకోవాలండి. లవంగాలు, సాజీరా, బిర్యానీ ఆకు అన్నీ వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలండి. వేసి కలిపేసుకోవాలి. ఆనియన్ కూడా వేసేసుకోవాలండి. అలాగే మనం కలుపుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. వేసి కలిపేసుకోవాలండి. క్యాప్ పెట్టేసి ఇలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. కసూరి మెత్తి కూడా వేసేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ గ్రైండ్ చేసుకున్నది హోల్ గరం మసాలా వేసేసుకోవాలండి. కొంచెం వాటర్ వేస్తున్నాను. ఎలాంటి మసాలాలు వేయకుండా పర్లేదండి, అది మన ఇష్టం. ఎలాగైనా చికెన్ బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కలుపుతూ ఉండాలండి.
వాటర్ వేసేసుకోవాలి. వన్ కప్ రైస్ తీసుకుంటే one and half cup water వేసేసుకోవాలి. నాకు కారం తగ్గిందని నేను ఇక్కడ కొంచెం కారం వేస్తున్నానండి. ఆనియన్ వేసుకుంటున్నాను పైనుండి, లెమన్ కూడా వేస్తున్నాను. రైస్ బాగా ఉడుకుతుంది మంచిగా. ఇలాగా వాటర్ మరుగుతున్నప్పుడు రైస్ వేసేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలండి. టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసేసుకోవాలండి. కొత్తిమీర పైనుండి ఆనియన్ వేస్తూ వేస్తున్నాను. వేసేసి క్యాప్ పెట్టేసి ఏదైనా బరువు పెట్టుకోవాలండి. అయిందండి, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికేస్తుంది చక్కగా అంతా. అంతేనండి, ఎంత సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చండి.
సూపర్.